guntur నగరంలో నిన్న రాత్రి janasena పార్టీ కార్యకర్తలపైన రాళ్ల దాడి జరిగింది. చూసుకుందాం ఎలక్షన్స్లో మనందరం, మీరు మేము ఒకవైపు అవినీతి వైపు చక్రవర్తిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, లేదంటే కోట్లు దోచేసిన చంద్రబాబు, లేదంటే వందల కోట్లు సామ్రాజ్యాన్ని వదిలి ప్రజాశ్రేయస్సు కోసం కోట్లాది మంది యొక్క ఆశ అభిమానుల యొక్క ఆశయాలను సాధించడం కోసం వచ్చిన నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమైన పవన్ కళ్యాణ్ గారి వైపు ఉంటారనేది ప్రజలందరూ వేచి చూస్తున్నారు. మరొక అరవై రోజుల్లో మీ యొక్క జాతకాలు, మీ యొక్క భవిష్యత్తు, మీ యొక్క జీవితాలు తలకిందులు అయ్యే రోజులు వస్తున్నాయి. సామాన్యుడు తల ఎత్తుకునే రోజు janasena పార్టీ అమరావతిలో జెండా ఎగరేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై janasena, జై హింద్.
మమ్మల్ని రాళ్ళు రువ్వినా, మా మీద కత్తులు విసిరినా కూడా మేము వెనక్కైతే వెళ్ళము. జనసేనాని వెనకే ఉంటాము. janasena అధికారంలో వచ్చే వరకు మేము నిరంతరం శ్రమిస్తూనే ఉంటాము. మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. మేము భారతదేశంలో పుట్టిన భారతీయులం. భారతీయుల్ని ఎవరైనా ఏమైనా చేయాలనుకుంటే వాళ్ళే నష్టపోతారు, మేము నష్టపోము. దయచేసి ఇలాంటి మహిళల మీద ఇలాంటి చర్యలు మీరు మానుకోవాలి. మానుకోకపోతే చాలా మీరే నష్టపోతారు. జై janasena.